ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఇవాళ అన్ని రకాల పార్టీలను చూశాం. ఎన్నికలకు ముందు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేసిన చెప్పిన మాటలను విన్నాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన చేసిన మోసాలను చూశాం. ఒక్క ప్రత్యేక హోదా అన్న ఒకే ఒక అంశమే తీసుకోండి. ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలా మోసం చేశాడు, మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ మోసం చేసి చేసేందుకు మళ్ళీ ఏం చేస్తా ఉన్నాడు అని చెప్పి చెప్పండి. ఏ రకంగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందేమో ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కాదు పదహైదు సంవత్సరాలు అని చెప్పాడు, సంజీవిని అన్నాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రత్యేక హోదాను పక్కన పడేశాడు. నాలుగేళ్ళు బీజేపీతో సంసారం చేసినప్పుడు అడగలే, నాలుగేళ్ళు వాళ్ళతో కేంద్ర మంత్రులుగా కొనసాగినప్పుడు అడగలా, కానీ మళ్ళీ విడాకులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పసుపు సొక్కా పోయి నల్ల సొక్కా వేసుకొని ధర్మ పోరాట దీక్షలు ఎలా చేస్తా ఉన్నాడు అని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయం గురించి చెప్పండి. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పండి. ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాష్ట్రాన్ని అడ్డగోలుగా మనకు మనం వద్దు అంటా ఉన్నా కూడా విభజించారు. మనం వద్దు అంటా ఉన్నా కూడా అన్యాయంగా విభజించారు. విభజిస్తూ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ప్రత్యేక హోదా ఇస్తామని అన్నారు. ఆ చెప్పిన ఆ మాట కూడా, ఆ ప్రత్యేక హోదా కూడా విభజన చట్టంలో వాళ్ళు చేర్చలేదు. ఒకవేళ ఇదే కాంగ్రెస్ పార్టీ విభజన చట్టంలో ప్రత్యేక హోదాను గన చేర్చి ఉంటే మనం కనీసం సుప్రీంకోర్టు కన్నా పోయి అయినా సరే మనం కేసులో గెలిచి ఉండేవాళ్ళం, ప్రత్యేక హోదాను తెచ్చుకునే ఉండే వాళ్ళం. ఆ రకంగా చేయకుండా రాష్ట్రాన్ని అడ్డగోలుగా అన్యాయంగా విభజించిన కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసింది అని చెప్పి ప్రతి గ్రామంలోనూ చెప్పండి. అదే మాదిరిగా బీజేపీ పార్టీ గురించి కూడా చెప్పండి. ఇదే బీజేపీ పార్టీ ఎన్నికలకు ముందు ఇదే బీజేపీ పార్టీ, ఇదే నరేంద్ర మోడీ వీళ్ళంతా కూడా పార్లమెంటులో మనకు చెప్పిన మాట ఏమిటి? ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంటుని సాక్షిగా చేస్తూ మాటిచ్చారు.
ఇదే నరేంద్ర మోడీ వాళ్ళ బీజేపీ మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి రాయించారు. ఇదే నరేంద్ర మోడీ గారు తిరుపతిలో మీటింగ్ పెట్టి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాము అని చెప్పారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇదే బీజేపీ పార్టీ మళ్ళీ మోసం చేసింది. ఇవ్వగలిగిన స్థానంలో ఉండి కూడా ఇదే బీజేపీ పార్టీ మనల్ని మోసం చేసిన పరిస్థితి ప్రతి గ్రామంలోనూ కూడా చెప్పండి. ఇదే మాదిరిగా ఇంకొకటి విషయం కూడా చెప్పాలి. pawan kalyan గారి గురించి కూడా ఖచ్చితంగా గ్రామాలలో చెప్పడం మర్చిపోవద్దని చెప్తా ఉన్నా. కారణం ఏమిటి అని అంటే, ఇదే pawan kalyan గారు ఆ రోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, బీజేపీకి ఓటేయండి, వీళ్ళ చేత నేను చేయిస్తాను అని చెప్పి pawan kalyan గారు ఆ రోజు ఎన్నికలప్పుడు చెప్పాడు. ఎన్నికలైపోయాయి. ఎన్నికలైపోయిన తర్వాత నాలుగేళ్లు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో సంసారం చేశాడు. ఇదే pawan kalyan గారు కూడా నాలుగేళ్లు వాళ్ళతో కలిసి సంసారం చేశాడు తాను కూడా. ఇదే అదే pawan kalyan గారు మళ్ళీ ఇవాళ ఎన్నికలు వచ్చేసరికి ఇదే pawan kalyan గారు కారణాలు చెప్తారు. ప్రతి గ్రామంలోనూ మీరు చెప్పండి, వీళ్ళంతా కూడా దోషులే అని చెప్పండి. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని చంపేటప్పుడు వీళ్ళు ముగ్గురు భాగస్వాములు. ఒకరు కత్తిచ్చారు, ఒకరు మనిషి కదలకుండా గట్టిగా పట్టుకున్నారు, మరో వ్యక్తి కత్తి తీసుకొని ఆ మనిషిని పొడిచాడు. ముగ్గురు కలిసి హత్య చేశారు. ప్రత్యేక హోదా అన్న మనిషిని, ఆంధ్ర రాష్ట్రాన్ని ముగ్గురు కలిసి పొడిచారు అని చెప్పి గట్టిగా చెప్పండి.